సోషల్ మీడియా సైట్స్కి వ్యతిరేకంగా కేసులు ఫైల్ అయ్యాయి. దానికి మేజర్ కారణం రైట్ టు ప్రైవసీ వర్సెస్ ఒకటేమో మన ఆంతరంగిక స్వేచ్ఛ privacy versus security, defamation, crimes, ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. సోషల్ మీడియాలో మన ప్రైవసీని, ఫేక్ న్యూస్ని, క్రిమినల్ యాటిట్యూడ్ని, లేకపోతే మహిళలపై అసభ్యకరంగా రాయటం, ఇలా అన్నిటినీ why don't you balance Supreme Court అడిగింది. అంటే ఒక పక్క మనిషి యొక్క స్వేచ్ఛ ప్రొటెక్ట్ చేస్తూ ఇంకో పక్క సోషల్ మీడియా మిస్యూజ్ కాకుండా ఉంచలేమా, రెండింటిని సమతుల్యం చేయలేమా, రెండింటి మధ్య బ్యాలెన్స్ చేయలేమా అని. సెప్టెంబర్ పదమూడు లోపల రకరకాల క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు సెంట్రల్ గవర్నమెంట్కి, సోషల్ మీడియా ప్రొవైడర్స్కి వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చింది. Tamil Nadu state government advocate general and attorney general ద్వారా, ఈవెన్ అటార్నీ జనరల్ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, ద్వారా ఒక సజెషన్ చేసింది. ట్వెల్వ్ డిజిట్ ఆధార్ నెంబర్, పన్నెండు డిజిట్ల ఆధార్ నెంబర్ ఎందుకు మనం సోషల్ మీడియా సైట్లో లింక్ పెట్టుకోకూడదు? ఉదాహరణకి నువ్వు ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నావు, నీ పేరుతో ఫేస్బుక్ ఒక అకౌంట్ ఓపెన్ చేస్తున్నావు, నీ ఆధార్ నెంబర్ ఎందుకు లింక్ పెట్టకూడదు దానికి? దానివల్ల నువ్వు ఏదైనా తప్పు చేసినా, ఫేక్ న్యూస్ ప్రొడ్యూస్ చేసినా, ఏదైనా క్రైమ్ని ప్రొవోక్ చేసినా, దేశానికి వ్యతిరేకంగా ఏమైనా ప్రమోట్ చేసినా ఇమీడియట్గా నీ ఐడెంటిఫికేషన్ గుర్తించవచ్చు కదా అనేది గవర్నమెంట్ వాదన. తమిళనాడు గవర్నమెంట్ now ఆ కేసులన్నీ సుప్రీంకోర్టుకి వెళ్ళాయి. ఎందుకంటే social media and its problems, right to privacy versus fake news, ఈ కాన్సెప్ట్స్ అన్నీ ఇండియా మొత్తం ఇంపార్టెంటే కాబట్టి మొత్తం అన్ని కేసులు సుప్రీంకోర్టు తీసుకోవడానికి యాక్సెప్ట్ చేసింది. ఎందుకంటే రకరకాల హైకోర్టులో కేసులు ఇప్పుడు రకరకాల హైకోర్టులో రకరకాల జడ్జిమెంట్ ఇవ్వటం వల్ల రేపు ఇంకా ప్రమాదంలో కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇది వచ్చింది. అయితే ఫేస్బుక్ ఇలాంటి సంస్థలు ఏమంటున్నాయంటే, మేము కనుక ఆధార్ నెంబర్ నెంబర్ స్వీకరించి ఆధార్ని ఇవ్వటం అనేది ఇంకొకరికి ఇవ్వటం, ఎందుకంటే ఒక ఐడెంటిఫికేషన్ తీసుకుని ఐడెంటిఫికేషన్ తిరిగి వేరే సంస్థలకి ఇవ్వటం అనేది అంత ఈజీ పని కాదు. దానివల్ల అందరి ప్రైవసీ దెబ్బతింటుంది, ఆర్టికల్ ట్వంటీ వన్ కూడా దెబ్బతింటుంది, రైట్ టు పర్సనల్ లిబర్టీ, అవి మేము చేయలేమని చెప్పి ఈ సోషల్ మీడియా సైట్స్ చెప్తున్నాయి. కాకపోతే గవర్నమెంట్ ఏమంటుందంటే, ఈ సోషల్ మీడియా వాడుతున్నప్పుడు జనం నియంత్రించుకుని వాడాలి, కంట్రోల్ చేసుకుని వాడాలి. అలా లేని పక్షంలో ప్రైవసీ పక్కన పెట్టి దేశంలో చాలా కష్టాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అబద్ధపు వార్తలు, రూమర్స్, దేశ వ్యతిరేకమైన చేష్టలు, ఇట్లా పోర్నోగ్రఫీ, యాంటీ నేషనల్, తర్వాత టెర్రర్ కంటెంట్స్ అంటే టెర్రరిజం సంబంధించి ఉగ్రవాదం, తీవ్రవాదం, వీటికి సంబంధించి కూడా సోషల్ మీడియా వాడే అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియా సైట్స్ని ఆధార్తో లింక్ చేయడం మంచిదే అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ తరఫున వాళ్ళ advocate general and attorney general Venugopal కూడా చెప్తున్నారనమాట. దీనిపైన ఏం జరగబోతుందనేది చూడాలి. అయితే supreme court, Google, Twitter, YouTube వీళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చింది. వీళ్ళతో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా నోటీస్ ఇచ్చింది. అసలు ఏం చేయాలో మీ సజెషన్స్ ఏంటి దీని గురించి సెప్టెంబర్ థర్టీన్త్ లోపల ఆన్సర్ చెప్పండి అని చెప్పి. లింకింగ్ సోషల్ మీడియా ప్రొఫైల్స్, మన సోషల్ మీడియా ప్రొఫైల్స్ని మన ఆధార్తో లింక్ చేయడం వల్ల ఫేక్ న్యూస్ ఆపొచ్చు, డిఫమేషన్ అంటే పరువు నష్టం చేసే పనులు ఆపొచ్చు, పోర్నోగ్రఫీ ఆపొచ్చు, జాతి వ్యతిరేక చర్యలు ఆపొచ్చు, టెర్రరిజం ఆపొచ్చు, ఇలా చాలా కంట్రోల్ చేయొచ్చు. తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవడం ఈజీ అవుతుందని. అయితే ఫేస్బుక్ ఒక మాట అంది, వాట్సాప్లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది. వాట్సాప్ మెసేజ్లు ఏముంటాయో మేము కూడా చదవము, మాకు కూడా అందుబాటులో ఉండవు. అలాంటిది ఆ మెసేజ్ ఎవరు ప్రొడ్యూస్ చేశారో ఎలా మేము కనిపెట్టాలి అని ఐఐటికి చెందిన ఒక ప్రొఫెసర్ ఒక మాట అంటారు, WhatsApp end to end encryption అయినా సరే ఒరిజినేటర్ని కనిపెట్టడం అంత కష్టమేమీ కాదు, ఆ మెసేజ్ ఒరిజినేటర్ని కనిపెట్టడం అంత కష్టమేమీ కాదని. ఫైనల్గా ఫేస్బుక్, వాట్సాప్, ఫేస్బుక్ వాళ్ళదే వాట్సాప్ కూడా, ట్విట్టర్, వీళ్ళందరూ కూడా they need to have some responsibility. ఒక సోషల్ మీడియా లాంచ్ చేసినప్పుడు దాన్ని రెస్పాన్సిబుల్గా జనం వాడుకునే విధానం కూడా వాళ్ళు నేర్పించాలి. లేకపోతే యాజ్ you all know, Ravi వెళ్ళని చోట కవి వెళ్ళగలడు, రవి కాంచని చోట కవి కాంచను, కవి కాంచని చోట మీడియా కాంచను, మీడియా కూడా వెళ్ళని చోట సోషల్ మీడియా వెళ్తుంది అనమాట. సో అంత ప్రభావం ఉన్న సోషల్ మీడియా కంట్రోల్ లేకపోతే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా దేశానికి, మనుషులకి, అందరికీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాకపోతే ఆధార్తో సోషల్ మీడియా లింక్ చేయడం కరెక్టా రాంగా అనేది సుప్రీంకోర్టే తేల్చాలి. ఈ క్వశ్చన్ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి సుప్రీంకోర్టే తేల్చాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి, ఆధార్తో సోషల్ మీడియా లింక్ చేయడం రైటా రాంగా? సో మిలియన్ డాలర్ క్వశ్చన్. ఓ పక్క రైట్ అనిపిస్తుంది, ఇంకో పక్క రాంగ్ అనిపిస్తుంది. Just think it over. Okay, will start.